ఇదిగోండి ఇప్పటికీ ఒక ఎనిమిది బ్యాచ్ల టాయిలెట్స్ ఉన్నాయి ఏది ఈ లారీలు డ్రైవర్లు ఆగటానికి ఇది వీటితో పాటుగా ఇదిగో ఇంకా పైర్ ఇంజిన్లు నీడు కడిగి పెట్టడానికి అందరూ ఇక్కడే పడుకున్నారు రాత్రి అంతా ఇదిగో సరుకులు ఇలా వచ్చాయి హృదయ పూర్తిగా హృదయ స్పందనతో చెప్తున్న నా చీఫ్ మినిస్టర్ కి వందనాలు నా చీఫ్ మినిస్టర్ కి ధన్యవాదాలు నా సింగన గారి కోసం మొత్తం రాష్టానంతా వదిలి ఈ ఒక్క వేంతం కోసం కూడా కష్టం వచ్చిందని ఈ దేశ చరిత్రలో ఏ చీఫ్ మినిస్టర్ చేయింది నా కళ్ళ ముందర నా నగరానికి ఈ వ్యక్తి చేశాడు నేను ఆయన చేస్తున్నటువంటి చిన్న కృతజ్ఞాంజలు మాత్రమే ఈ వీడియో అయితే ప్రతి వ్యక్తిగతంగా నేను చేసి ఉంటా మా అందరివి ఈ సముద్రంలో ఒక నీటిబొట్టు ఈ ఈ ప్రభుత్వం చేస్తోంది మరి సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకున్నాడు సొంతంగా తెచ్చుకున్నాడు ఇవన్నీ చూడాలి మీరు ఇదంతా వీళ్ళందరినీ మేనేజ్ చేయడానికి ఒక్కసారి ప్రజలు వచ్చి మీద పడితే ఇబ్బంది పడకుండా ఉండం కోసం అని తొక్కిసిలాడకుండా పని మరి మిత్రులారా ఇది ప్రభుత్వం చేస్తోంది ఇది నాకు స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ప్రజలకు తెలియాలని చేస్తున్న వీడియో ఇక్కడెక్కడ ఎవరు టీవీ నైన్ కానీ మరో గాని ఎవరు సాక్షి టీవీ గాని ఎవరూ లేరు ఆఖరికి టీవీ తెలుగుదేశానికి వంత పాడే టీవీ ఫైవ్ కూడా లేదు ధన్యవాదాలు మిత్రులారా ఈ చూసి మనస్ఫూర్తిగా చూసిన మిత్రులు విమర్శిస్తారో సద్భావంతో తీసుకుంటారో మీ వంతుకి ధన్యవాదాలు జై హింద్ జై ఆంధ్రప్రదేశ్ ఇదిగోండి ఇప్పటికీ ఒక ఎనిమిది బ్యాచ్ టాయిలెట్స్ ఉన్నాయి ఏది ఈ లారీలు డ్రైవర్లు ఆగడానికి ఇది వీటితో పాటుగా ఇదిగో ఇంకా ఫైర్ ఇంజిన్లు నీళ్లు కడిగి పెట్టడానికి అందరూ ఇక్కడే పడుకున్నారు రాత్రంతా అంతా ఇదిగో సరుకులు ఇలా వచ్చాయి హృదయ పూర్తిగా హృదయ స్పందనతో చెప్తున్న నా చీఫ్ మినిస్టర్ కి వందనాలు నా చీఫ్ మినిస్టర్ కి ధన్యవాదాలు నా సింగన్ గారి కోసం మొత్తం రాష్టాన్నంతా వదిలి ఈ ఒక్క ప్రాంతం కోసం కూడా కష్టం వచ్చిందని ఈ దేశ చరిత్రలో ఏ చీఫ్ మినిస్టర్ చేయింది నా కళ్ళ ముందర నా నగరానికి ఈ వ్యక్తి చేశాడు నేను ఆయన చేస్తున్నటువంటి చిన్న కృతజ్ఞాంజలు మాత్రమే ఈ వీడియో అయితే ప్రతి వ్యక్తిగతంగా నేను చేసి ఉంటా మా అందరివి ఈ సముద్రంలో ఒక నీటి బొట్టు ఈ ఈ ప్రభుత్వం చేస్తోంది మరి సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకున్నాడు సొంతంగా తెచ్చుకున్నాడు ఇవన్నీ చూడాలి మీరు ఇదంతా వీళ్ళందరినీ మేనేజ్ చేయడానికి ఒక్కసారి ప్రజలు వచ్చి మీద పడితే ఇబ్బంది పడకుండా వంతం కోసం అని తొక్కిసి ఆడకుండా పని మరి ఐడియా ఇది ఇది మిత్రులారా ఇది ప్రభుత్వం చేస్తోంది ఇది నాకు స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ప్రజలకు తెలియాలని చేస్తున్న వీడియో ఇక్కడ ఎక్కడ ఎవరు టీవీ నైన్ గాని మరో గాని ఎవరు సాక్షి టీవీ గాని ఎవరు లేరు ఆఖరికి టీవీ తెలుగుదేశానికి కొంత పాడే టీవీ ఫైవ్ కూడా లేదు ధన్యవాదాలు మిత్రులారా ఈ చూసి మనస్ఫూర్తిగా చూసిన మిత్రులు విమర్శిస్తారో సద్భావంతో తీసుకుంటారో మీ మీ వంతుకి ధన్యవాదాలు జై హింద్ జై ఆంధ్రప్రదేశ్